బీఆర్ఎస్ the social media యుద్ధం, రామన్న ట్విట్టర్ వీడి జనంలోకి రావాలి కవిత అంటున్నటువంటి మాట. ఇక కేటీఆర్ హరీష్ పేరుకే కృష్ణార్జునులు, వాళ్ళపై వాళ్ళే బాణాలు వేసుకుంటున్నారు. సొంత పార్టీని హరీష్ మోసం చేస్తున్నాడు. జూబ్లీహిల్స్ లో ఓటమికి బీఆర్ఎస్ ముఖ్య నేతల కారణం. హరీష్ గంగుల నవీన్ రావు భూములు కాపాడేందుకు RRR alignment లో మార్పు. కేసీఆర్ కళ్ళకు గంతలు కట్టి అక్రమార్కులను కేటీఆర్ హరీష్ కాపాడుతున్నారని ఫైర్. MLC kavitha మరి అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ కు హరీష్ మోసం అనేటువంటిది ప్రధానంగా ఇందులో ఈ విధమైనటువంటి లీడర్ తీసుకున్నారు. ఇటీవల కాలంలో మరి కవిత గారు అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఇక వీరి ఆరోపణలు ప్రధానంగా హరీష్ రావుకు సంబంధించినటువంటి ఆరోపణలే అధికంగా కనిపిస్తున్నాయి. మరి ఇటీవల వరంగల్లో 1100 కోట్లతోని ఆసుపత్రి కడుతున్నారు, దాన్ని 1700 పెంచారు. మరి జూబ్లీహిల్స్ లో కూడా ఓడిపోవడానికి హరీష్ రావే కారణం. గతంలో కూడా అనేకమైనటువంటి యొక్క హరీష్ రావు పైన ఆరోపణలు చేసినటువంటి విషయం కూడా మనం ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం కూడా చేస్తున్నారు. ఒక విషయం గమనించాలి మిత్రులారా, టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది ప్రస్తుతం నలుగురే నలుగురు: కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత గారు బిడ్డ. ఏదో విధంగా కేటీఆర్ కు మార్గం సులభతరం చేయడానికి హరీష్ రావు పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు, అవి కూడా ఎటువంటి ఆరోపణలు? అవినీతి ఆరోపణలు. పార్టీకి నష్టం చేస్తున్నాడు, పార్టీ ఒక దశలో ఓడిపోవడానికి కారణం హరీష్ రావే, హరీష్ రావుతోనే ఈ యొక్క పార్టీ అంతా నష్టం అనే విధంగా వారిని బలహీనం చేసి వారంతల వారే రాజీనామా చేసే, చివరికి రాజీనామా చేసే విధంగా వారిపైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం ఈ యొక్క తంతు చూస్తే ఇది ఒక కేసీఆర్ మరి కవిత ద్వారా చెప్పిస్తున్నటువంటి ఒక బాణం, ఒక అస్త్రం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ నుంచి చెప్తున్నటువంటి ప్రధాన విశ్లేషకుల మాట ఈ యొక్క ఉండి ఉండవచ్చు అనేటువంటి మాట కూడా అర్థమవుతుంది మిత్రులారా. ఎందుకంటే ఒకేసారి పార్టీలో వారిని వెళ్ళిపోయినా, హరీష్ రావు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోయినా పార్టీకి నష్టం జరుగుతుంది. వీరు పంపించినా కూడా, ఆరోపణ చేసి పంపించినా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఈ యొక్క డ్యామేజీ నష్టం రెండు సమపాలను ఉండాలంటే కొంత టైం తీసుకొని, ఒక విడతల వారిగా. సామాన్యంగా రాజకీయాలలో ఏముంటదంటే నిజంగా వాళ్ళు వెళ్ళిపోవాలని వాళ్ళకే ఉన్నా కూడా ఉత్తర వెళ్ళిపోతే అది ప్రజలకు కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరే చూస్తున్నారు, కవితను సస్పెండ్ చేశారు, మాకు నోటీస్ కూడా ఇవ్వకుండా నన్ను అనవసరంగా ఒక షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వలేదు, అర్ధాంతరంగా నన్ను ఏమాత్రం చూడకుండా నన్ను కేసీఆర్ సస్పెండ్ చేశారు, అవమానపరిచారని చెప్పేసి కవిత గారు ఎన్నోసార్లు చెప్పినటువంటి విషయం మీ ముందు ఉంది ఆ మాట. ఇక ఇదే విధంగా హరీష్ రావు పైన కూడా ఒక క్రమేపీ తంతు ఈ విధంగా దఫా దఫాగా జరిగి హరీష్ రావు చివరికి వెళ్ళిపోయే విధంగా ఉంటుందనేటువంటిది కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి విశ్లేషకుల మాటని చెప్పొచ్చు మిత్రులారా. రాజకీయాల్లో అసాధ్యము సుసాధ్యమైనటువంటిది ఏమీ ఉండదు. ఇది నిజమా, ఇది అవునా కాదా అనేటువంటి విషయం కూడా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఇటీవల మీరు చాలా పరిణామాలు చూసారు. ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలో చేరారు, కండువా కప్పుకున్నారు కదా మీరు, మరి ఆ పార్టీలో చేరారు అంటే లేదు లేదు మేము కండువా కప్పుకోలేదు, కేవలం 3 రంగుల కండువా కప్పుకున్నాము, అది జాతీయ కండువా, అది మేము కప్పుకున్నాము, మేము డెవలప్మెంట్ గురించి పోయినాం కానీ ఆ పార్టీలో చేరలేదని చెప్పి స్పీకర్ గారికి చెప్పినటువంటి సమాధానంలో ఉంది. అంటే ఒక రాష్ట్ర స్థాయి నాయకులు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఎప్పుడు ఏం మాట్లాడుతారో మీరు అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే గతంలో కొన్ని ఏళ్ల పాటు రాజకీయం ఉండే, ఇక పుట్టినప్పటి నుంచి మొదలు పెడితే లాస్ట్ కు చనిపోయే వరకు కూడా అదే పార్టీలో ఉంటుండే. లాస్ట్ కు వారి యొక్క అంతిమయాత్ర కూడా జెండా కప్పి కూడా నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం కూడా ఉంటుండే గతంలో. ఇక కొంతమంది కార్యకర్తలు మాత్రం జీవితం మొత్తం మనల్ని గడిచిపోతారు, వాళ్ళ జీవితం మొత్తం వాళ్ళెంబడి వీళ్ళెంబడి తిరిగి జీవితం మొత్తం దుర్భరం కూడా అవుతున్నటువంటి ప్రస్తుత నాయకులు ఎంతో మంది ఉన్నారు, కింది స్థాయి నాయకులు. ఈ యొక్క రాజకీయ ఎపిసోడ్ లో మిత్రులారా, మరి కవిత గారు కూడా అనేకమైనటువంటి హరీష్ రావుపై చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఇప్పటి కూడా కేసీఆర్ అంటే నాకు అభిమానం, ఒక తండ్రి ఒక బిడ్డను ఆహ్వానిస్తే తప్పకుండా నేను మా తండ్రి గారి దగ్గరికి పిలిస్తే నేను వెళ్తా అనేటువంటి పలు సందర్భాల్లో చెప్పినటువంటి విషయం ఏదేమైనా జరగవచ్చు. మళ్ళీ కూడా వీరు హరీష్ రావు వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ బీఆర్ఎస్ లో కూడా చేరి మరి కేసీఆర్ పక్షాన్ని నిలబడచ్చు. మరి ఏమైనా జరగవచ్చు రాజకీయంలో, మరి భవిష్యత్తులో వేచి చూస్తే కానీ తెలియదు మిత్రులారా.